కొంపెళ్ళ మాధవీలత ఈమె హైదరాబాదు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. బీజేపీ హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కొంపెళ్ళ మాధవీలత పోటీ చేయనున్నారు. హిందుత్వ భావజాలానికి అనుకూలంగా హైదరాబాదులో ఆధ్యాత్మిక శోభని సంతరించే విధంగా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనే ఉద్దేశం ఆమెలో ఉంది. అదేవిధంగా విరించి ఆసుపత్రుల ఎండీగా ఆమె ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పేద ప్రజలకు దగ్గరగా ఉండే మాధవీలత వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ ఎంపీగా పోటీ చేసి గెలవాలనేది ఆమె ధ్యేయం. బీజేపీ సంస్కరణల గురించి, బీదేశీ బీజేపీ ఉద్దేశం గురించి కూడా ఆమె మాట్లాడుతూ ఉంటారు. ఆధ్యాత్మిక ప్రసంగాల ద్వారా సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి ముఖ్యంగా మహిళా లోకాన్ని ఏకీకృతం చేసి వారిలో బీజేపీ భావజాలాన్ని నింపాలనేది ఆమె ఆలోచన విధానం. ఏదైనా సరే మోడీ బీజేపీ సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకున్న మాధవీలత వచ్చే ఎన్నికల్లో ఎట్లయినా సరే హైదరాబాద్ నగరంలో బీజేపీ గెలవాలి, పార్లమెంట్లో ఆమె వాణి వినిపించాలని మాధవీలత ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా ఆమె ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాదు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిచి మోడీకి గిఫ్ట్గా ఇస్తానని అంటున్నారు మాధవీలత. ఎన్నో సంక్షేమ కార్యక్రమాల ద్వారా, తమ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా పేదలకి అందుబాటులో ఉండి ఆరోగ్య సేవలు అందించడం, సూచనలు అందించడం, తమ విలువైన కాలాన్ని కూడా పేద ప్రజలకి కేటాయించడం ఆమెలో ప్రత్యేకత. ఏదైనా సరే ఆధ్యాత్మికంగా, వైద్యపరంగా, రాజకీయపరంగా పేద ప్రజలకి దగ్గరగా ఉండి వారి కష్ట సుఖాలని పాలుపంచుకొని వారికి చేయూతనివ్వటంలో ముందుంటుంది మాధవీలత. ఆర్థిక సహాయం కూడా అందించి మంచి లక్షణం ఆమెలో ఉంది. మహిళల్ని ఆకర్షించే విధంగా ఆమె ప్రసంగాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా బీజేపీలో ఎంపీ సీటుకి ఎంపిక చేయడానికి కారణమయ్యాయి. ఏదైనా సరే మోడీ దగ్గర మంచి హిందుత్వ భావజాలం గల మహిళగా పేరు తెచ్చుకుంది మాధవీలత. చూద్దాం, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాదు ఎంపీగా గెలిచి మోడీకి గిఫ్ట్గానే ఇస్తానంటున్నారు మాధవీలత. ఎన్నికల దాకా ఆగాలి కదా, చూద్దాం మరి.